PhoneTapping గుట్టు విప్పిన KTR. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2 రోజుల క్రితం హరీష్ను విచారించిన SIT తాజాగా KTR విచారించింది. విచారణ ప్రారంభమైన కాసేపటి వరకు KTR పొంతనలేని సమాధానాలు చెప్పారు. అంతేకాకుండా విచారణ అధికారులపై తన అహంకారాన్ని ప్రదర్శించారు. అయితే KTR విచారణకు సహకరించకపోవడంతో SIT షాకిచ్చింది. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి పక్కా ఆధారాలను KTR ముందుంచింది. సినిమా హీరోయిన్లు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, చివరికి కవిత ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టు రుజువులు చూపడంతో KTR ఫోన్ ట్యాపింగ్ గుట్టు విప్పాడు. 2014లో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అధికారం పోయిన తర్వాత ఆధారాల ధ్వంసం వరకు ఏం జరిగిందనే విషయాలను, కుట్రలను బయటపెట్టాడు. 2018లో అధికారంలోకి వచ్చేందుకు కూడా ఫోన్ ట్యాపింగే కారణమని అంగీకరించాడు. వీటితో పాటు ఫోన్ ట్యాపింగ్ చేసి జరిపిన ఆర్థిక లావాదేవీల అంశాలను, జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసిన అంశాలను బయటపెట్టాడు. ఓ క్రమంలో తన తప్పును ఒప్పుకుంటూ భావోద్వేగానికి లోనయ్యాడు KTR. విచారణ అనంతరం KTR నుంచి లిఖితపూర్వక స్టేట్మెంట్ తీసుకున్న SIT KTR ఇచ్చిన సమాచారం ఆధారంగా త్వరలో కవితకు, సంతోష్ కుమార్కు నోటీసులు ఇవ్వనున్నట్టు సమాచారం. వారు ఇచ్చే సమాచారం ఆధారంగా KCR కూడా SIT పిలిచి విచారించనుంది.